అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షిలో డిబేట్ చూశానండి. ఈశ్వర్ గారు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలంట, ఉదాహరణకి బోరుగడ్డ అనిల్ గారు, ఆ ఇంటూరి రవికిరణ్, ఆ వర్రా రవీందర్ రెడ్డి, సుధారాణి, ఇంకా కొంతమంది ఉన్నారు. అమ్మనాబూతులు, పచ్చి బూతులు, మహిళలకి అక్రమ సంబంధాలు అంటకట్టేసి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి నీచాతి నీచంగా బహిరంగంగా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు పేరుతో అమ్మనాబూతులు తిట్టిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. బోరుగడ్డ అనిల్ గారిని లోపలేశారు. అలాగే సుధారాణి, ఇంటూరి రవికిరణ్, వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ విధించారు. దానికి వీళ్ళు ఏమని వక్రీకరించి మాట్లాడుతున్నారంటే ఈశ్వర్ గారు, వాళ్ళు అమ్మ తల్లికి వందనం గురించి అడిగారంట, పథకాల గురించి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెట్టి లోపలేశారు. మీకు ఏమైనా సిగ్గేమైనా ఉందా అసలు? నేను బోరుగడ్డ అనిల్ గారు అమాయకుడా? ఆ సుధారాణి అమాయకురాలా? ఆ వర్రా రవీందర్ రెడ్డి అమాయకుడా? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లే. ఎవరిని అరెస్ట్ చేస్తారు? మీ కార్యకర్తను ఒక్కరిని చూపించండి. ఇగో ప్రభుత్వాన్ని ప్రశ్నించడీడు బూతులు లేకుండా విధానపరంగా మీరు చేసే పరిపాలన గురించి మా కార్యకర్త ప్రశ్నిస్తే మా కార్యకర్తను కేసులు పెట్టి లోపలేశారని ఒక్కడిని చూపించండి. ఒక్కడిని మనం ఒక్కడిని చూపించలేం. మనం ఇవాళ మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా? ఏకంగా మా కార్యకర్తలు సుద్దపూసలు, అమాయకులు, ఎవడన్నా నమ్ముతాడా అసలు? ఒక్కడైనా కానీ ప్రభుత్వాన్ని విధానపరంగా ప్రశ్నించేవాడు ఉన్నాడు ఇవాళ కూడా? మీ కార్యకర్తలు అన్ని బూతులే కదా. ఎవరిని అరెస్ట్ చేశారు? ఒక్కడిని చూపించి ఒకటి పేరు చెప్పు. అవన్నీ మనకి చేత కావు. ఎందుకు ఊరికే అప్పబాయి డప్పాకూరలు కాకపోతే రెడ్ బుక్ అంటాడు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. మీ కార్యకర్తలను సగం నాశనం చేసేసేది మీరే. వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు మీరు. వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారండి, సర్వనాశనం చేస్తారు. ఉదాహరణకి అనంతపురానికి చెందిన ఒక కార్యకర్త, వైసీపీ కార్యకర్త, జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం కార్యకర్త ఏదో అన్నాడని చెప్పేసి అని వెళ్ళి బీరు బాటిల్తో తల పగల కొట్టాడు. ఆ కొట్టేటప్పుడు కూడా వీడియో రికార్డ్ చేయించుకున్నాడు. వీళ్ళే ఎవడైతే వైసీపీ కార్యకర్త ఉన్నాడో అతనే నేను పెద్ద మగోనని చెప్పి నిరూపించుకోవడానికి కొట్టేటప్పుడు కూడా వీడియో రికార్డింగ్, బీరు బాటిల్తో తలపైన తలపైన కొట్టాడు. అదృష్టం బాగుండి ప్రాణహాని ఏమీ జరగలే. ఆ కేసులో అతను జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన తర్వాత దురదృష్టవశాత్తు అతని కుమారుడు విద్యుత్ షాక్కి గురై చనిపోయాడు. కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. ఎంత బాధాకరం చూడండి. ఇతనేమో తెలుగుదేశం కార్యకర్త పైన దాడి చేసి లోపలికి వెళ్తే అతని కుమారుడు కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. జైల్లో ఉన్నప్పుడే, జైల్లో ఉండగానే పోలీసులు తీసుకొచ్చారు, పరామర్శ పేరుతో వచ్చారు, అయిపోయింది, వెళ్ళిపోయారు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదండి. జగన్మోహన్ రెడ్డి కోసమే కదా ఆ కార్యకర్త జైలుకి వెళ్ళింది. అసలు ఎవడు సంస్కారవంతంగా మాట్లాడతాడో, ఎవరిని అరెస్ట్ చేశారు, మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎవడో నమ్ముతాడు అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే? ఇంకెప్పుడు కూడా ఇలాంటి పకోడీ విశ్లేషణ చేయమాక, అది గుర్తుపెట్టుకో బాగా.